2 అడిగోపాల్ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారు. 3 శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్వజ్ఞారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు, బెలవలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఉన్నారండి. బెలవలాపురం, ఓకే. 4 పరచూరి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ ఉన్నారు వారు, పూసపాడు, ఇంకొల్లు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు, బాపట్ల జిల్లా వారు ఉన్నారు. 5 శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారండి. 6 శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా.
అవి కాడతా అన్ని ఇచ్చిన
ఆన్లైన్ అరుణాచలం, సింహాచలం.
ఫోన్ చేస్తాను నీకు. డ్రా అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తాను.
7 పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా.
అవునన్నా, ఏ నెంబరు? సరే సరే. బండారు చెన్నకేశవ కుర్తి రావు అనేది.
వినోద్ కుమార్ గారు ఉన్నారండి, తిమ్మాపురం, ఓకే. 8 శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖా సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా. 9 పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
గారు, కేవి నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
ఎటు పెట్టమని
ఉన్నారా?
మంచిగా.
ఓకే. 11 రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో, కాళికామాత సీతమ్మ తల్లి ఆశీస్సులతో సిరిమామిళ్ళ లోహిత్ సాయి గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎవరు? కుందుర్తి వాళ్ళు ఉన్నారుగా, పేరు రాంచిన వాళ్ళు ఎవరయ్యా? కుందుర్తి.
అయ్యేదేం కదా.
ఏది?
అప్పుడు పెట్టవాకు, పెట్టకూడదు అట్లా.
కుందుర్తి. 12
అర్థంలే.
మండాది చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఇక్కుర్తి రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
అదా?
ఇప్పుడే కూర్చున్నాం, 5 నిమిషాలు అయిపోయింది.
మండాది బ్రదర్సా?
అవుతుందంట.
నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది చెన్నకేశవ గారు, ఇక్కుర్తి రావుపాడు, మండాది బ్రదర్స్, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 12, 13 కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 14 శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. 15 శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls, Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
రేపు 8 గంటలకన్నా.
ఓకే, తీసేద్దాం.
15 సీట్లు ఒకసారి లెక్కేసావా?
తీస్తామండి డ్రా. మొదటి సీటు ఎవరైతే వస్తారో వారు 9 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. సమయం 20 నిమిషములు. టీం 7. మామూలుగా మనం రూల్స్ ప్రకారం ఇక్కడ రూల్స్ ప్రకారం ఏ విధంగా జరుపుకుంటున్నాం అదే విధంగా జరుపుకుంటూ జరుగుతుంది.
9 గంటల నుండి కంటిన్యూషన్గా అయిపోయే వరకు ప్రదర్శన నిర్వహించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. డ్రా తీస్తున్నామండి. ఇంకేదైనా రైస్ సోదరులు ఏదైనా అడగాలంటే అడగవచ్చు.
మీరే కాదు.
ఓకేనా? పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. భీష్మ బలరాం. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగొప్పుల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, బిలవలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
కలాం.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 9 గంటలకు రెడీగా ఉండాలి. 4 పరుచూరు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. 9 9. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం, సింహాచలం. 8వ జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ ఎనిమిదో కాడన్నా.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం.
ఆర్కే బుల్స్ ఎనిమిదో కాడన్నా.
నేను రెండు తెచ్చాను దానికి అది.
11వ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా.
12వ జతగా పోటీకి రావాలి. 9 పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 14వ జతగా పోటీకి రావాలి. బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేకే నాయుడు, కేవి నాయుడు, కటక మౌనిక నాయుడు గారు, దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. 6వ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకమ్మ తల్లి కాళికామాత ఆశీస్సులతో, సీతమ్మ తల్లి ఆశీస్సులతో సిరిమామిళ్ళ లోహిత్ సాయి గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మండాది చెన్నకేశవ గారు, మండాది బ్రదర్స్, ఇక్కుర్తి రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
బాపట్ల వాళ్ళు
రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. 15వ జతగా పోటీకి రావాలి. ఇదిగో గ్రూప్లో పెట్టండి.
రేపు మనం సాయంత్రం 5 ఉదయం.